అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో సెప్టెంబర్ నెల అసలు ఎవరికి పెన్షన్స్ ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే వీడియో చెప్తాను. ఈ వీడియోలో వివరాలు వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చాలామందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి వీడియో చూశాక. ఓకే, చూడండి, మనకి వికలాంగ పెన్షన్లు తీసుకునే వారికి నోటిఫికేషన్లు ఇచ్చారు. ఎవరెవరికి ఇచ్చారు అని అంటే మ్యాక్సిమం ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, ఫార్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళకి ఇచ్చారు. ఇంతకుముందేమో యాభై ఆరు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకి కూడా వికలాంగ తత్వం గురించి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఎవరైతే మరలా టెస్ట్ చేశారో వారికి పెన్షన్ నిలుపుదల చేస్తూ వారికి ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఒక పత్రం రద్దు అయినట్టు కాదు, నిలుపుదల చేశారు, మరలా వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలన్నారు. సో ప్రభుత్వం మూడు రకాలైనటువంటి సర్టిఫికేట్స్ ఇస్తుంది ఇప్పుడు ఎవరైతే ఈ పెన్షన్స్ పొందుకుంటున్నారో. వృద్ధులకు, వితంతువులకు already marriage certificate, death certificates ఇవన్నీ ఉంటాయి, ఏజ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు బట్టి ఇచ్చేస్తారు. ఈ వికలాంగులు, దీర్ఘకాలికమైన వ్యాధిగ్రస్తులు, మంచం మీద ఉన్న వాళ్ళు, సికిల్ సెల్, డయాలసిస్ పేషెంట్స్, వీళ్ళందరికీ ఒక మూడు రకాలైన సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి పర్మనెంట్ డిజబిలిటీ, అంటే ఎవరికైతే పూర్తిగా కాల్ లేదో, ఎవరికైతే పూర్తిగా మంచం మీద ఉంటున్నారో, ఎవరైతే సికిల్ సెల్, ఎవరైతే ఇంకా వాళ్ళకి నయం అవదో అని డాక్టర్ కన్ఫర్మ్ చేసేసారో, వాళ్ళు బ్రతికినంతకాలం మంచం మీద ఉంటే ఎలాంటివి ఉంటారో వీరికి పర్మనెంట్ ఈ సాధారణ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళకి ఎటువంటి తీసేది ఉండదు, వీళ్ళకి అది కూడా రాలేదు నోటిఫికేషన్ ఎటువంటిది. రెండోది ఏంటంటే టెంపరీ. టెంపరీ అంటే ఎవరికైనా ఇప్పుడు చిన్నప్పుడు వయసు ఉన్నప్పుడు జబ్బు ఏదో వచ్చింది సంథింగ్, అది ఒక రెండు మూడు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలు తగ్గుతుంది అన్నప్పుడు వారికి సదరం సర్టిఫికేట్ మూడు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలకి ఎలిజిబుల్ అయ్యేటట్టు వారికి ఇవ్వడం జరిగింది. మరలా నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకి జబ్బు తగ్గకపోతే మరలా వెళ్ళి రెన్యువల్ చేయించుకుని మరలా వాళ్ళు ఈ యొక్క పెన్షన్ అనేది పొందుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రభుత్వం ఎవరైతే ఈ యొక్క టెంపరీ వచ్చినాయో వారికి పెన్షన్ రద్దు చేయకండి, వారికి నిలపండి, అంటే ఆపండి వారికి. మరలా వాళ్ళు ఏదైనా బాగుందా బాగోలేదా వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. ఒకవేళ ప్రూవ్ చేసుకున్నట్లయితే మరలా వారికి యథావిధిగా పెన్షన్ ఇచ్చండి. సెప్టెంబర్లో మాత్రం వారికి పెన్షన్ ఎటువంటి పరిస్థితిలో ఆపొద్దు అని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే ఎవరికి ఆపేస్తారంటే ఎవరైతే నలభై శాతం ఇప్పుడు వచ్చినాయో పెన్షన్ సంబంధించి సాధారణ సర్టిఫికెట్లో ఆ యొక్క డిసబిలిటీ, ఆ నలభై శాతం ఉన్న వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఆపుతున్నారు. వాళ్ళు మరలా అప్లై చేసుకోవాలి, పాత సదరం ఐడీలు, ఆధార్ కార్డులు, ఫొటోసు, మరలా మీరు ఎంపీడీఓ కార్యాలయం దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు ఏ ఏరియా హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాలో, ఎక్కడి నుంచి వాళ్ళు అక్కడ డాక్టర్ రికమెండ్ చేస్తే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరలా ఒకసారి పరీక్ష చేయించుకుంటే అప్పుడు మీకు ఈ ఏవైతే పాతది నమోదు చేశారో ఆ డిసబిలిటీ పర్సంటేజ్, దాన్ని పర్సంటేజ్ మరలా పెట్టి అందులో సర్టిఫికేట్ కొత్తది ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మరలా మీకు పెన్షన్స్ రావడం జరుగుతుంది. సో సెప్టెంబర్లో ఎవరైతే నలభై శాతం కంటే నలభై శాతం నుంచి నలభై నుంచి కిందకి వాళ్ళకి ఆగితే, మిగిలిన వాళ్ళకి యథావిధిగా టెంపరీగా ఇచ్చినా, ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చినా టెంపరీ అని ఉన్నా వాళ్ళకి పెన్షన్ రావడం జరుగుతుంది. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి ఖచ్చితంగా. Thank you.